ఏంటంటే ఆల్టర్నేటివ్ అన్నటువంటిది ఏ సచివాలయాల చేతనని కూడా వీళ్ళు అనుకోలే.
హ్మ్.
ఇప్పుడు అంటున్నారు.
ఇప్పుడంటున్నారు. అవును.
వీళ్ళందరూ అనుకున్నది ఏంటంటే ఈ 2 నెలలు ప్రభుత్వ కార్యాలయాల దగ్గరికి తీసుకెళ్తే ఇక వాలంటీర్ అనేవాడు ఉండడు అని ప్రజలు డిసైడ్ అయిపోతే అప్పుడు వాలంటీర్లు అంటే వీళ్ళు ఏమనుకున్నారంటే వాలంటీర్లు సమాజాన్ని బెదిరిస్తున్నారు, కుటుంబాలను బెదిరిస్తున్నారు, వీళ్ళ కారణంగా మనకు ఓట్లు పోతాయి, వీళ్ళుని వైసీపీ పెట్టింది కాబట్టి వీళ్ళు వైసీపీ మనుషులుగా వ్యవహరిస్తూ వైసీపీ వాళ్ళకి ఓటేయమని అడుగుతారు.
హ్మ్. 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 హ్మ్.
అదే వీళ్ళని దూరం పెడితే అప్పుడు వీళ్ళకి ఉద్యోగ భయం వస్తుంది కాబట్టి అప్పుడు సచ్చినట్టు ఆగుతారు.
హ్మ్.
ఒకవేళ ఆ టైంలో ఇళ్ళ దగ్గరకు వచ్చిన మనం కొట్టి ఆపచ్చు.
హ్మ్.
రెండో పాయింట్ వచ్చేటప్పటికి ఆ తర్వాతన ఎప్పుడైతే వీళ్ళు ఉండరో అప్పుడు ధైర్యంగా ఓటేస్తారు, మనకు అనుకూలంగా ఓటేస్తారు.
హ్మ్. అవును.
వీళ్ళు ధైర్యంగా అంటే వీళ్ళలో ఎట్లుంటుంది అంటే చాలా సింపుల్ లాజిక్ చెప్తా. ఒక అంటే హైరార్కి మన చుట్టూ ఉండే ఒక కోటరీ ఉంటుంది. ఈ కోటరీ మన వీరాభిమానుల్నే పెట్టుకు తిరుగుతాం.
హ్మ్.
ఈ వీరాభిమానులు ఎప్పుడూ కూడా వాడి ఫెయిల్యూర్ కవర్ చేసుకోవడానికి ఏదో సలహా ఇచ్చామని ఇవ్వడం కోసం దిక్కుమాలిన సలహాలు ఇస్తుంటారు.
అదే. అవును.
చిన్న ఎగ్జాంపుల్, ఒక పోలీస్ కమిషనర్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారనుకోండి, ఆయన ఏం చెప్తాడంటే 10ంటికి ప్రెస్ని పిలువు అంటాడు డీసీపీకి. డీసీపీ ఏం చెప్తాడు, మరి కమిషనర్ ఎదురుకుండా పరువు పోకూడదు కదా, 9:30 కల్లా అని రమ్మని చెప్పాయా అని ఏసీపీకి చెప్తాడు.
హ్మ్.
ఏసీపీ సిఐకి 8ంటికి రమ్మనమని చెప్తాడు.
హ్మ్.
సిఐ ఎస్ఐకి 7:30 అంటాడు.
హ్మ్.
చివరికి మనకి 7ంటికే చెప్తాడు. కానీ మనం 7ంటికి వెళ్ళి కూర్చున్నాం 10:30.
చెప్తారు. అవును. అంతే.
తర్వాత కమిషనర్ని మనం అడుగుతాం, ఏం సార్ ఇదే అని అడిగితే నేను చెప్పింది 10ంటికి అయితే ఎట్లాగేందంటాడు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అట్లాగే ఇక్కడ ఈ దిక్కుమాలిన హైరార్కీ వాళ్ళు ఏం చెప్తారంటే, సార్ అసలు మొత్తం జనమంతా మనకు అనుకూలంగానే ఉన్నారు సార్, మనకి ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ వాలంటీర్ బెదిరిస్తున్నాడు సార్ వాళ్ళని, ఇంటికి వెళ్ళి నీకు పథకాలు ఆగిపోతాయని.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మరి ఏం చేద్దాం అబ్బా, వాడు లేకపోతే చాలు సార్ మనకే ఓట్లు గుద్దుతారు సార్ అని చెప్తాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వెంటనే ఈ పైన ఉన్నటువంటి వాళ్ళ ఆలోచన ఎట్టుంటది, హైరార్కీలో ఉన్నటువంటిది, అది మరి అది ఎట్ట చేయాలా ఒకసారి అని పక్కనే ఎవరితోని చెప్తాడు.
హ్మ్. యాహ్!
ఏముంది సార్ మనం కంప్లైంట్ ఇస్తే అయిపోతుంది, ఆ నిమ్మగడ్డ ఒకసారి ఫోన్ చేయి, నిమ్మగడ్డ గారు ఒకసారి దీని సంగతి ఏందో చూడండి సార్, ఆయనకి ఏంటి రేపు పొద్దున అర్జెంటుగా ఏదో ఒక నామినేటెడ్ పదవి కావాలి అర్జెంట్, అందుకని చెప్పేసి ఓకే సార్ నేను చూసుకుంటాను సార్ అని ఈసీ దగ్గరికి వెళ్ళి పరిగెత్తుకెళ్ళి, నేను ఇంతకుముందు ఈసీగా చేశాను అర్జెంటుగా పీకి పారేయండి.
హ్మ్. హ్మ్. అవును. కావాలి. అదే. అదే.
వాళ్ళకి పోయేదే ఉంది, పీకమన్నారు పీకేశారు, పోయింది ఎవరు ఇక్కడ మధ్యలో?
అవును. అంతే. హ్మ్.
ఈ దిక్కుమాలిన హైరార్కీ. ఎప్పుడూ కూడా మన పక్కనుండేవాడు విశ్లేషణాత్మక విమర్శకుడిని ఉంచుకోవాలి.